అందరికీ నమస్కారం. నా పేరు గిద్దా శ్రీనివాస నాయుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు కన్వీనర్గా ఉన్నాను. మా వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ పిల్లా వెంకటేశ్వరరావు గారు. గతంలో మేము పిల్లా వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలియజేయడమే కాకుండా కాపు కార్పొరేషన్ కూడా సంపూర్ణంగా అమలు చేయడానికి మా వంతు సహకారం అందించి మా కాపు సోదరి సోదరులకు లక్షలాది మందికి సంక్షేమ అభివృద్ధి పథకాలు అందించిన చరిత్ర కాపునాడుది. నేను ముఖ్యంగా యా యాభై ఐదు నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గం నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కొన్ని అనివార్య కారణాల వల్ల పోటీ చేయవలసి వస్తుంది. కానీ నేను జనసేన అధినేత pavankalyan గారిని ముఖ్యమంత్రి కావాలి అని గత పది సంవత్సరాలుగా అనేక విధాలుగా మేము కార్యక్రమాలు చేస్తూ ఆలోచన చేస్తున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల ఆయన వెనక్కి తగ్గడం వల్ల కొంత మాలో నిరుత్సాహం వచ్చి మేము జనసేనకి కూటమికి దూరంగా ఉన్న మాట వాస్తవం. అయితే వాస్తవాలు గ్రహించిన తర్వాత నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఉమ్మడి అభ్యర్థిగా janasenaparty నుండి పోటీ చేస్తున్న kanduladurgesh గారు చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడు, మంచి పరిపాలనా దక్షుడు, అందరినీ కలుపుకుని వెళ్ళగలడు, అన్ని వర్గాల్ని ఆయన ఆదరించగలడు అనే నమ్మకంతో నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నప్పటికీ నాకు ఇచ్చిన గుర్తును పక్కన పెట్టి kanduladurgesh గారికి ఇచ్చిన ఏడో నెంబర్ గాజు గ్లాస్ గుర్తు మీద నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గ ప్రజల్ని, ముఖ్యంగా కాపు సోదరి సోదరుల్ని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో పరిపాలన చూస్తే అధ్వాన్నంగా ఉంది, ఏ విధంగా అభివృద్ధి లేదు, దౌర్జన్యం, అరాచకం, ఏదన్నా మాట్లాడితే కేసులు, వ్యక్తిగత దాడులు ఇవన్నీ జరుగుతున్నాయి. ముఖ్యంగా మొన్నటి వరకు మేము తటస్థంగా ఉండడానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి కాపులు మాయ మోసం చేయాలని చూశాడు అనేది మాకు అర్థమైంది. ఎందుకంటే నేను ముప్పై రెండు సీట్లు ఇచ్చాను, ఐదు పార్లమెంట్లు ఇచ్చాను అని చెప్పుకుంటున్నాడు. కానీ నేతి బీరలో నెయ్యి ఎంత సంధానం ఉంటుందో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఆ విధంగా ఉందని భావించాం. ఎందుకంటే ఎవరికి ఏ పదవులు ఇచ్చినా, ఎవరికి ఏం చేసినా అన్నీ కూడా ఆయనే. ఐదుగురు రీజనల్ ఇన్ఛార్జీలు పెట్టాడంటే ఐదుగురిని రెడ్లనే పెట్టుకున్నాడు, అన్ని పదవులు రెడ్లకే ఇచ్చాడు. ఆ యొక్క ఆయనకు కావలసిన వాళ్ళు ముఖ్యంగా ఆయనకి సలహాదారులుగా ఉన్న వాళ్ళందరూ రెడ్లే. సజ్జల రామకృష్ణారెడ్డి గారు సకల మంత్రిత్వ శాఖ నిర్వహిస్తూ అన్నీ తానై అన్నీ ఆయనే నిర్వహిస్తున్నాడు. ఒక కాపులకే కాదు, బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఏ విధంగా కూడా అభివృద్ధి లేదు ఈ ప్రభుత్వంలో, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో. ముఖ్యంగా అంబేద్కర్ విదేశీ విద్యా విధానం రద్దు చేయడమే కాకుండా అంబేద్కర్ పేరునున్నటువంటి ఆ పథకాన్ని రద్దు చేయడం చాలా దుర్మార్గం. అదేవిధంగా గత అరవై సంవత్సరాలుగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ఈ ఎస్సీలకి ఇరవై ఏడు రకాల స్కీములు రద్దు చేశారు. పూర్తిగా ఎస్సీల యొక్క అభివృద్ధి నిర్వీర్యం చేశారు. రెండోది, బీసీలు గతంలో కార్పొరేషన్ ఉండేది, చక్కగా నిధులు వచ్చాయి, ఆదరణ పథకం పేరుతో పనిముట్లు వచ్చాయి, కులవృత్తులను ప్రోత్సహించేవారు, అన్నీ జరిగాయి. కానీ ఈయన రాగానే ఒక్క కార్పొరేషన్ యాభై ఆరు కార్పొరేషన్లు చేశారు. మేము చాలా ఆనందపడ్డాం, ఇదేదో సామాజిక న్యాయం జరుగుతుందని. తీరా కార్పొరేషన్